మీరు ఇక్కడ పిక్చర్లో చూస్తున్న రెసిపీని దనియాల చారు అంటారండి, నీళ్ళ చారు అని కూడా అంటారు. ఇది పాతకాలం నాటి వంట అండి, కానీ ఒంటికి చాలా మేలు చేస్తుంది. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. కొంచెము ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి, కొన్ని ధనియాలు, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర అన్నీ రెడీగా పెట్టుకుందాము. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు సామాన్ అంతా వేసుకుందాము. ముందు జీలకర్ర వేసుకోవాలి, తర్వాత కట్ చేసిన వెల్లుల్లిపాయలు వేసుకోండి. మీరు కావాలంటే దీంట్లో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. రెడ్ చిల్లీస్ వేసుకోండి, ఎండుమిరపకాయలు వేసుకోండి, కరివేపాకు వేసుకోండి. తర్వాత ధనియాలు కూడా కొంచెం, ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ధనియాలు 1 టేబుల్ స్పూన్ అన్ని ధనియాలు వేసానండి నేను. మీకు కావాల్సింటే కొంచెం అంటే మీరు చేసే క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు అనమాట. కొంచెము ధనియాలు బాగా వేగాక ఇందులో మనము నీళ్లు పోసుకుందాం అనమాట. 3 కప్స్ ఆఫ్ వాటర్ పోసాను నేను. మీరు క్వాంటిటీని బట్టి మీకు కావాల్సినన్ని నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని, ఇప్పుడు కొంచెం చింతపండు వేస్తున్నాను నేను. చాలా తక్కువ చింతపండు వేసుకోవాలి, నీళ్ళ చారు కాబట్టి పుల్లగా ఉండకూడదనమాట. సో ఇందులో 2-3 చింతపండు రెక్కలు వేసినా సరిపోతుంది. నేను ఇక్కడ పేస్ట్ వాడాను. 2-3 చింతపండు రెక్కలు వేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసి మూత పెట్టి బాగా మరిగించుకోవాలి. ఒక 10 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేస్తే ఇప్పుడు చారు రెడీ అయిపోయిందనమాట. అంతేనండి, చాలా సులభంగా ఉంది కదా రెసిపీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి నాకు కమెంట్ సెక్షన్లో వచ్చి ఎలా ఉందో చెప్పండి. ఓకేనండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలోకి చారు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా భోజనం హెవీగా అయినప్పుడు ఇలాంటి చారు, పండగలప్పుడు కూడా ఇలాంటి చారు చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. Thank you అండి.